హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు మా గార్డెన్ టూర్ చేయాలనుకుంటున్నాం. మీరు అందరూ అడుగుతూ ఉన్నారు కదా, మీ గార్డెన్ టూర్ చేయండి అని. చేసేద్దామా మరి?
ఇయరైతే చియా సీడ్ మొక్కలను అయితే గార్డెన్లో నాటాము. నేను అనుకోకుండా చియా సీడ్స్ని అయితే ఒక పాట్లో వేసేస్తే చాలా మొక్కలు వచ్చేసాయి. అవన్నీ తీసుకొచ్చి ఇలా గార్డెన్లో నాటేసాం. చూడాలి చియా సీడ్స్ వస్తాయో లేదో. ఒక్కగానే ఒక్క వంకాయ మొక్క కూడా నాటాము. బోల్డ్ అని కాకర మొక్కలు అయితే నాటాము, అవి కూడా వస్తాయో లేదో చూడాలి. ఇదైతే బచ్చల కూర. షాప్ నుండి బచ్చల కూర తెచ్చినప్పుడు ఆ స్టెమ్తోనే గ్రో చేశాను. మంచిగా ఆకులైతే వస్తున్నాయి. ఇవైతే లావెండర్స్, బటర్ఫ్లైస్ ఇంకా బీస్ రప్పించడానికని ఈ లావెండర్స్ నాటాము. ఇదైతే చిక్కుడు బాదు. ఇది ఒకటే కాదు, ఇంకా బోల్డ్ అన్నీ ఉన్నాయి. ఈ మొక్క కొంచెం పెద్దగా అయ్యింది. వచ్చాయి చిన్న చిన్న చిక్కుడుకాయలు కూడా స్టార్ట్ అయ్యేవి. వీటిని ఇక్కడ రన్నర్ బీన్స్ అంటారు. ఇవి వచ్చేసి కేల్ అండి. బోల్డ్ అన్ని ఈసారి అయితే విత్తనాలు అలా చల్లేసాను నేను గార్డెన్లో. ఇంగ్లీష్ వాళ్ళ ఆకుకూర ఇక్కడ వాళ్ళు బాగానే తింటారు. వాళ్ళే ఎందుకు తినడం, మనం కూడా తిందామని నేను ఈ ఇయర్ అయితే వేశాను. ఇంకా కొన్ని బీట్రూట్స్, క్యారెట్స్ కూడా వేసాము. అవి ఇంకా కొంచెం పెద్దవైనాక చూపిస్తాను. ఇదైతే మిర్చి ప్లాంట్. షార్ట్ వీడియోలో ఒకసారి పెట్టాను. మిర్చిలతో ఉన్న చెట్టునే కొన్నాం మేము. ఆ మిర్చీలన్నీ హార్వెస్ట్ చేసినాక మళ్ళీ నాటిన తర్వాత ఇంకా బోల్డ్ అన్ని మిర్చీస్ వచ్చాయి. అవన్నీ కూడా హార్వెస్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను. మొక్క నేను కొన్నప్పుడైతే నాకు బోల్డ్ అన్ని డౌట్స్, మళ్ళీ మిరపకాయలు వస్తాయా లేదా అని. కానీ వచ్చాయి, పర్వాలేదు. నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ కొనొచ్చు ఇలాంటి మిర్చి చెట్టునే. ఈ మొక్క వచ్చేసి కార్గెట్. ఒకే ఒక్క పాదనలో మొక్కనలో తెలియదు, కానీ మొక్క అనేద్దాంలే. ఒకే ఒక్కటి గార్డెన్లో నాటాము. ప్రతి ఆకుకి ఒక్కొక్క కాయ వచ్చింది. కానీ ఇక్కడ వర్షాలు చలి వలన అన్నీ పాడైపోయాయి. ఒక్కగానొక్క కాయ అయితే మంచిగా వచ్చింది అనుకోకండి, అది కూడా వంకర టింకరగా వచ్చింది. ఈరోజైతే హార్వెస్టింగ్ కూడా చేసేసాను. దీంతో ఒక మంచి కర్రీ చేయాలనుకుంటున్నాను. కొంచెం బీరకాయలానే ఉంటుంది, అలానే అనుకొని తినిద్దాంలే, ఇక్కడ దొరకవు కదా మనకి. ఇంకొకటి కూడా వచ్చింది, అది అన్నిటికన్నా ముందుగా వచ్చినది ఇలా ఉంది. ఇంకొక మొక్కనైతే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. మా పెద్దోడు ఎంతో ప్రేమగా ఈ సన్ఫ్లవర్ మొక్కనైతే నాటాడు వాడి చేతులతో. వాడు ఆనందానికి అస్సలు ఇంకా ఇంకా మాటల్లో చెప్పలేము. మా చిన్నోడైతే ఏమేమి హార్వెస్ట్ చేసామో అవి మొత్తం క్లీన్ చేసేస్తున్నాడు. సన్ఫ్లవర్ని అయితే అప్పుడే ఉడత స్టార్ట్ చేసేసింది తినడము. ఇందాక చెప్పాను కదా ఇంకొన్ని చిక్కుడు పాదులు వేసామని, ఇవి అవి ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి. అన్నీ ఒక్కసారి నాటాము, కానీ అవి పెరగలేదు, కొంచెం లేటుగా పెరుగుతున్నాయి. ఇదైతే సోంపో జీలకర్రో నాకు తెలియదు, కానీ మేము వచ్చినప్పటి నుండి చూస్తున్నాను ప్రతి ఇయర్ వస్తుంది. కానీ దీనికి పురుగులు ఎక్కువ ఉండడం వల్ల మేము ప్రతి ఇయర్ తీసేస్తూ ఉంటాము. ఈసారి అయితే అలా వదిలేసాము. ఇక్కడైతే నా చేతులతో నేనే సీడ్స్ వేసి ఈ టమాటో మొక్కలు నాటి ఇప్పుడైతే టమోటాలు కూడా వచ్చేసాయి అనుకోండి. ఇంకా ఎప్పుడు పండుతాయో చూడాలి, మళ్ళీ మీకు చూపిస్తాను అప్పుడు. ఎక్కువ నాటలేదు ఈసారి, కొన్నే నాటాము. ఇవన్నీను బీట్రూట్స్. ఈ ఏరియాలో కొన్ని క్యాబేజ్ మొక్కలు వేసాం కదా, పర్పుల్వి, ఇంకా అవి అవ్వలేదు. ఈ ఏరియాలో మొత్తం కొన్ని సాలెడ్స్, బీట్రూట్స్ అయితే చాలా ఎక్కువగా వేశాను. ఎందుకంటే నా కోసమే ఆర్గానిక్గా గ్రో చేసి ఆ జ్యూస్ని తాగి బ్లడ్ని మొత్తానికి ప్యూరిఫై చేసుకోవాలనుకుంటున్నాను నేనైతే. ఈ సాలెడ్ లీఫ్ విత్తనాలు అయితే నేను ఒక్క దగ్గరే వేశాను. నా దగ్గర నుంచి కొన్ని మా చిన్నోడు తీసుకెళ్ళి వాడు ఎక్కడెక్కడో చల్లాడు. ఎక్కడ చల్లినా సరే ప్రతి విత్తనం నుండి ఒక మొక్క వచ్చి గార్డెన్ అంతా సాలెడ్ మొక్కలే ఉన్నాయి. ఇందాక మీకు చూపించాను కదా ఇంగ్లీష్ వాళ్ళ ఆకుకూర అని, మనం కూడా తినొచ్చు. ఇవి మంచిగా మనం తోటకూర ఎలా ఫ్రై చేసుకుంటామో అలానే ఫ్రై చేసుకొని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇంకా టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది. మొక్కలన్నీ ఎంత బాగున్నాయంటే మేము ఈ మొక్కల చుట్టూ ఒక నెట్ వేసి ఇల్లులా కట్టాము. దానిలో ఈ బటర్ఫ్లైస్ అని హనీ బీస్ వెళ్ళి అలా అతుక్కుంటుంటాయి. ఎందుకంటే ఈ పావురాలని ఉడతలు మొత్తం తినేస్తున్నాయి, అందుకనే ఈ నెట్ వేసేసి మొత్తం కప్పాము. లేకపోతే ఇవన్నీను తినేస్తాయి అవి, మా కోసం ఏమీ వదలవు. నెక్స్ట్ ఇయర్ అయితే బోల్డ్ అంతా ఆకుకూర వేసాము. ఈ ఇయర్ అయితే ఆ ఆకుకూర బయట వేసిన మొత్తము పావురాలు వచ్చేసి ఫ్యామిలీలు ఫ్యామిలీలు వచ్చేసి తినేస్తున్నాయి. ఇంకా అవి కాపాడలేక ఇంకా వదిలేసాం అలా ఆకుకూరని. ఈ ఉల్లికాడలను అయితే నేను అంటే రీగ్రో చేశాను. మామూలుగా ఉల్లికాడలు ఇంటికి తీసుకొస్తాం కదా, అవి కట్ చేసేసి రూట్స్ నాటిన తర్వాత అవి అలా వచ్చాయి. వీటిని రన్నర్ బీన్స్ అంటారని చెప్పాను కదా, ఇందాక మీకు చూపించలేదు. చిన్న చిన్నగా కాయలు వచ్చాయి కదా, అవి ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను. ఇంకా కొన్ని రోజుల్లో ఒక టూ వీక్స్లో రన్నర్ బీన్స్ రెడీ అయిపోతాయి. అప్పుడే హనీ బీస్ బోల్డ్ అని వచ్చాయి. కొన్ని గోంగూర మొక్కలు కూడా వేసాము. బోల్డన్ని విత్తనాలు వేస్తే కొన్నే మొక్కలు వచ్చాయి. ఈసారి చలి ఇప్పటి వరకు ఉంది, అందువల్లనే మొక్కలైతే మంచిగా రాలేదు. నేను మామూలుగా అయితే ఇంట్లోనే ఇవన్నీ సీడ్స్ వేస్తూ ఉంటాను. ఈసారి అయితే డైరెక్ట్గా బయట పెట్టేశాను, అందుకని సరిగ్గా రాలేదు. బీరబాదులు కూడా పెట్టాము, అవి చిన్నగా ఉన్నాయి మొక్కలు. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఆ మొక్కల్ని చూపిస్తా.
గార్డెన్ టూర్ అయితే చూసారు కదండి. ఇప్పుడే మేము గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేసి ఇంకా ఒక వన్ మంత్ కూడా అవ్వలేదు. ఈ మొక్కలన్నీ చాలా బాగా గ్రో అయ్యేవి. ఇంకా ఒక వన్ మంత్ తర్వాత అయితే మళ్ళీ గార్డెన్ టూర్ చేస్తాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి. Thank you for watching.